Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మీకు చూపించబోయే టెంపుల్ హైదరాబాద్కి 60 కిలోమీటర్స్ దూరంలో ఉన్న నాగిరెడ్డిపల్లిలోని రమణేశ్వర ఆలయం. ఇక్కడ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ బంగారు శివలింగం ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది 250 కేజెస్ ఉంటుంది, 3 ఫీట్స్ ఉంటుంది. అండ్ అక్కడ స్ఫటికలింగం ఇంకా చాలా 1008 పైగా మనకి శివలింగాలు ఉంటాయి ఇక్కడ. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో గోశాల కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఏంటంటే మనకి వెహికల్ టికెట్ కూడా మనం ఇక్కడ తీసుకోవాలి. ప్లస్ మనకు సంబంధించిన టికెట్స్ కూడా ఇక్కడ తీసుకోవాలి. మనకైతే 100 రూపీస్ అండి, ఈచ్ పర్సన్కి 100 రూపీస్. ఆ వెహికల్కి 50 రూపీస్ తీసుకుంటారు పార్కింగ్కి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళగానే మనకు మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది అనమాట. అక్కడ మనకి చుట్టూ ఎటు చూసినా శివలింగాలు, అమ్మవారి విగ్రహాలు, సాయిబాబా విగ్రహాలు అట్లా చాలా ప్రతిష్ఠించి ఉంటాయి. వెంకటేశ్వర స్వామి స్టాచ్యూస్ అలా చాలా ప్రతిష్ఠించి ఉంటాయి. మనకి ఎటువైపు చూసినా టెంపుల్కి నాలుగు వైపులా చూసినా కూడా ప్రతిష్ఠించిన విగ్రహాలే కనిపిస్తాయండి. శివలింగాలు మాత్రం చాలా ప్రతిష్ఠించారు ఇక్కడ. చూడండి ఎలా కనిపిస్తున్నాయో. అంటే వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టారు. అండ్ మనకి శ్రీచక్రాలు, శివలింగాలు, సాయిబాబా, నాగబంధాలు అలా ఎటు చూసినా అవే కనిపిస్తున్నాయి. కృష్ణుడి విగ్రహాలు ఎక్కువ, శ్రీచక్రాలు, శివలింగాలు, అమ్మవారి విగ్రహాలు చాలా ఉన్నాయి. మనకి సాయిబాబా కూడా ఉన్నాయి ఇక్కడ. ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. చాలా బాగా ప్రతిష్ఠించారు. అండ్ మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేశారండి. ఎంత బాగా చేశారంటే మనకి వీడియోలో కనిపిస్తుంది కదా, ఎక్కడా కూడా మనకి చూడడానికి క్లియర్గా ఉండేటట్లు ప్రతిష్ఠించారనమాట. యాక్చువల్గా మాకు ఆ రోజు వీడియో ఇంకా తీయడానికి నాకు సరిపోలేదు టైము. చాలా బాగా పెట్టారు అసలు. మనం ఇట్లా లోపలికి వెళ్తుంటే, అంటే ఇప్పుడు బంగారు శివలింగం గుడి లోపలికి వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్లో ఎక్కువ ఉంటాయి. చూడండి, బాబా కూడా ఉంది విగ్రహం. ఇలా చాలా విగ్రహాలు, శ్రీచక్రాలు, శివలింగాలు మొత్తం ప్రతిష్ఠించున్నాయి లోపల వైపు. నేను చాలా వరకు వీడియో ట్రై చేశాను. మనకేంటంటే లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. మనం వీడియో తీసుకోవాలన్నా ఫోటో తీసుకోవాలన్నా బయట నుంచే తీసుకోవాలి. నేను నడుచుకుంటూ ఆ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి నడుచుకుంటూ ఈ వీడియో తీశాను. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ టెంపుల్ని శ్రీ సద్గురు రామానంద మహర్షి గురువు గారు 2017లో ప్రతిష్ఠించారంట. ఈ ఆలయంలో 1000కి పైగా శివలింగాలు ఉన్నాయి. అండ్ షిరిడి సాయిబాబా విగ్రహాలు శక్తిపీఠాలు, అమ్మవారి విగ్రహాలు చాలా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటంటే శ్రీచక్రాలు కూడా ఉన్నాయి. ఎటు చూసినా మనకి శివలింగాలే ఎక్కువ కనిపిస్తాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, సాయిబాబా విగ్రహాలు, శ్రీచక్రాలు ఇలా. ఇక్కడ ఈ టెంపుల్లో బంగారు విగ్రహం ప్రతిష్ఠించారని చెప్పాను కదా. ఈ బంగారు విగ్రహం దాదాపు 3.5 అడుగుల హైట్ ఉంటుందండి. అండ్ 250 కేజీలు గోల్డ్తో చేశారంట ఇది. ఈ టెంపుల్లో మన చేతులతో శివలింగానికి అభిషేకం చేయవచ్చు. బంగారు శివలింగానికి మనం 516 రూపీస్ పే చేస్తే మనకి టోకెన్ ఇస్తారు. మనమే ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు అనమాట. మన చేత్తో నీళ్ళతో కానీ పాలతో కానీ అభిషేకం చేసుకోవడానికి మనకి ఛాన్స్ ఉంటుందండి. చూడండి, మనకి వీడియోలో కనిపిస్తుంది కదా. యాక్చువల్గా నేను కొంచెం జూమ్ చేశాను, దూరంగా ఉన్నానని చెప్పి జూమ్ చేశాను. ఇదేనండి. నేనైతే ఇప్పటివరకు అసలు బంగారు శివలింగం చాలా టెంపుల్స్కి వెళ్ళాను. నేను ఎక్కువ శివాలయంకి వెళ్తాను. ఎక్కడ కూడా గోల్డెన్ శివలింగం చూడలేదు. ఫస్ట్ టైం ఇక్కడ ఈ రమణేశ్వరంలోనే గోల్డెన్ శివలింగం చూశాను అనమాట. చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. టెంపుల్ చుట్టూ కూడా మనకి ఓపెన్ స్పేస్ ఉండి ఈ స్టాచ్యూస్ కానీ ఇవి మన శివలింగాలు కానీ చూడడానికి ఏంటంటే మనకు మొత్తం తిరిగి ఓపిక ఉండి చూస్తే చాలా బాగా కనిపిస్తాయి. అక్కడ నుంచి మనకు పక్కకు రాగానే మనకి చూడండి స్ఫటికలింగం ఎంత బాగా కనిపిస్తుందో. యాక్చువల్గా చెప్పాలి అంటే నాకు గోల్డెన్ శివలింగం కంటే ఈ స్ఫటిక శివలింగం చాలా బాగా నచ్చిందండి. వీడియోలో కంటే కూడా రియల్గా చాలా బ్రైట్గా కనిపించింది, చాలా మంచిగా అనిపించింది. కాకపోతే మాకు లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ లేదని నేను దూరం నుంచే గేట్ బయట నుంచి వీడియో తీశాను అనమాట. ఇది నాకైతే ఈ స్ఫటికలింగం చాలా బాగా నచ్చింది. మనకి ఎంట్రీ ఉంటే బాగుండు, లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వద్దాము అనిపించింది, అంత బాగా అనిపించింది అనమాట. చూడండి ఇక్కడ అన్ని శివలింగాలు ఉన్నాయి. ఇవి కూడా పెద్దగా, చాలా పెద్దగా ఉన్నాయండి శివలింగాలు కూడా, చిన్నగా కాదు పెద్దగా ఉన్నాయి. అండ్ సాయిబాబా విగ్రహాలు కూడా పక్కకే ఉన్నాయన్నమాట. ఇంకొకటి మనకి శ్రీచక్రాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి అమ్మవారి విగ్రహం ఎంత బాగా చేశారో. శ్రీచక్రాలు ఉన్నాయి. ఎటు చూసినా మనకి మంచిగా డెకరేట్ చేసి నీట్గా పెట్టారండి. ప్రతి చోట కూడా అసలు శివలింగాలు కానివ్వండి, లేదంటే అమ్మవారి విగ్రహాలు కానివ్వండి, ఎంత బాగా పెట్టారో, చాలా బాగా పెట్టారు. ఇక్కడ శివుడి విగ్రహం చూడండి ఎంత బాగా పెట్టారో. మనకి ఎటువైపు చూసినా కూడా ఇవే. కానీ ఎందుకు ఇంతగానం ప్రతిష్ఠించారనేది తెలియదు. కాకపోతే మేము చూసి వచ్చాము. ఇన్ని గణం మనకి ప్రతిష్ఠించడానికి రీజన్ ఏంటనేది కనుక్కోవాల్సింది మేము. ఇక్కడ చూడండి అమ్మవారి విగ్రహాలు ఎంత బాగా ఉన్నాయో. ఇవన్నీ ప్రతిష్ఠించినవే అండి. ఎటు చూసినా కూడా విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, శ్రీచక్రాలు, శక్తిపీఠాలు, సాయిబాబా విగ్రహాలు, నాగబంధాలు, శివలింగాలు ఇలా.
ఎంత బాగా చేశారో కదా. సో అన్నీ ఎటు చూసినా ఇవే అనమాట. డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. దేనికి అదే సపరేట్గా మనకి చూపించడం జరిగింది ఇక్కడ. చాలా బాగుందండి ప్లేస్ అయితే, చాలా బాగుంది. ఎవరికైనా ఓపిక ఉండి తిరగాలి చూడాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ ప్లేస్. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో దగ్గరలో ఉన్న వాళ్ళు ఈజీగా వెళ్ళవచ్చు, ఎందుకంటే 50 కిలోమీటర్సే కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఉండదు. సో ఈజీగా వెళ్ళొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఒకేసారి అందరినీ దర్శనం చేసుకున్నట్లు ఉంటుందన్నమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళొచ్చు. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా నేను చాలా వరకు వీడియో తీయలేదు, కొంతనే వీడియో తీశాను. ఎందుకంటే నేను వీడియో తీసుకుంటూ ఉంటే చూడలేను కదా అని చెప్పేసి ఒక 50% మాత్రమే నేను వీడియో తీశానండి. మేము కంప్లీట్గా కూడా చూడలేదు టెంపుల్ మొత్తం. బంగారు శివలింగాన్ని దర్శనం చేసుకున్నాక జస్ట్ రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రమే నేను వీడియో తీశాను అనమాట. ఇది మొత్తం బయట ఓపెన్ ప్లేస్. ఎక్కడికక్కడికి మనకి ఏంటంటే ప్రతిష్ఠించడం కోసం ఒక ప్లేస్ని కేటాయించేశారనమాట. సో ఇప్పుడు నాకు రైట్ సైడ్లో కనిపిస్తున్నది కూడా అదే ఇది. ఇంకొకటి బయట వైపు కూడా మనకి ఇలా విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, శివలింగాలు, శివుడి విగ్రహాలు అలా ప్రతిష్ఠించారు. ఎక్కడ చూసినా చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల కింద కూడా విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఇక్కడ చూడండి మనకి ఎంత బాగా కనిపిస్తుందో అమ్మవారి విగ్రహం. అమ్మవారి రూపం చూడండి, కాళికా అమ్మవారిలాగా రూపం ఉంది ఇక్కడ. ఈ అమ్మవారు ఎంత బాగుందో. ఇవన్నీ శివలింగాలే, పెద్ద పెద్ద శివలింగాలు ఉన్నాయండి ఇక్కడ. ఎందుకు ఇంత పెద్ద పెద్ద శివలింగాలు ప్రతిష్ఠించారో తెలీదు, కానీ ఎటు చూసినా మనకి శివలింగాలు, సాయిబాబా, అమ్మవారు ఇవే కనిపిస్తాయి, శ్రీచక్రాలు ఇవే కనిపిస్తాయండి ఈ టెంపుల్ మొత్తంలో. వీటికి ప్రతి ఒక్క దానికి ఒక పేరు ఉంది అండ్ వాటికి ఒక ప్రత్యేకత ఉంది. మేమైతే కంప్లీట్గా చదవలేదన్నమాట, కొంత చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ చూడండి సాయిబాబా విగ్రహం, అక్కడ నిజంగా కూర్చున్నట్లే కనిపిస్తుంది, ఎంత బాగా కనిపిస్తుందో. ఋషిలింగాలంట ఇవి. మేము యాక్చువల్గా ఇక్కడికి వచ్చింది, నేను మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, కొలనుపాక శివాలయంకి వెళ్ళామని. సో కొలనుపాక శివాలయంకి వెళ్ళి వస్తూ రిటర్న్లో ఈ శివలింగం దగ్గరికి వెళ్దామన్నారు, ఈ టెంపుల్కి వెళ్దామన్నారు మా వాళ్ళు. సో రిటర్న్లో ఈ టెంపుల్కి వచ్చామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో మేము కొంచెం ఈ చుట్టూ దగ్గరలో మేము వెళ్ళి రిటర్న్ వచ్చేంతవరకు ఏదైతే ఉందో అది మాత్రమే కవర్ చేసామన్నమాట. టెంపుల్ మొత్తం కంప్లీట్గా చూడలేదు, ఒక కొంత పార్ట్ వరకే చూసాము. బంగారు శివలింగం నుంచి లోపలికి వెళ్ళేది, బయటకు వచ్చే వే ఏదైతే ఉందో అదే చూసాము. నేను వీడియో కూడా అదే తీసానండి, లోపల మొత్తం వీడియో తీయలేదనమాట.
చూడండి, కానీ ఇది చాలా ప్లేస్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ నుంచి మనకి టెంపుల్ లోపలికి మనకి ఏంటంటే టెంపుల్ లోపలికి వెళ్తే శ్రీచక్రాలు, అమ్మవారి విగ్రహాలు, శివలింగాలు, శక్తిపీఠాలు అలా చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. అది కూడా మేము కంప్లీట్గా చూడలేదు, కొంచెం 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 చూసుకుంటూ వెళ్ళామన్నమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ అమ్మవారి స్టాచ్యూ కూడా ఎంత బాగున్నాయో. ఇక్కడ మెయింటెనెన్స్ బాగుందండి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ టెంపుల్ మొత్తానికి మెయింటెనెన్స్ బాగా చేశారు. నీట్గా ఎక్కడ చూసినా కూడా మనకి ఏంటంటే దేవుళ్ళు ఉన్న ప్లేస్లో నీట్గా లేకపోతే మనకు కొంచెం మన మనసు అటు వెళ్ళదు. ఇక్కడ ఏంటంటే ప్రతి ప్లేస్ కూడా నీట్గా మంచిగా కవర్ చేశారు. అండ్ అన్ని చోట్ల అమ్మవారి విగ్రహాలు అండ్ శివలింగాలే ఉన్నాయి కాబట్టి ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట ఈ ప్లేస్లోకి వెళ్తే. ఇక్కడ నుంచి ఇంకా బయటకు బయలుదేరాము మేము. ఆ టెంపుల్ లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా ఇట్లానే మళ్ళీ సేమ్ అమ్మవారి విగ్రహాలు అండ్ శివలింగాలు ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని శివలింగాలు ఉన్నాయో. అసలు మనకి టెంపుల్ మొత్తం శివలింగాలేనండి. 1008 శివలింగాలు ఉన్నాయి. ఇంకా ఎక్స్ట్రా నాగబంధాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివి అండ్ ఇంకొకటి సాయిబాబా విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, ఇంకా ఇవేనండి. మనం ఎంత దూరం వెళ్ళినా కూడా మళ్ళీ మనకి గేట్ వరకు వెళ్ళే వరకు కూడా ఇవే శివలింగాలు, ఇవే అమ్మవారి విగ్రహాలు, ఇవే కనిపిస్తాయి. చాలా బాగా ప్రతిష్ఠించారు అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ వరకు చూసి మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఏరియా కూడా చాలా బాగుందండి, గ్రీనరీ అది, ఇంకొకటి గాలి కూడా మంచిగా వస్తుంది ఇక్కడ. పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది, నేచర్ మాత్రం చాలా బాగుంది ఇక్కడికి. సో ఇక్కడ నుంచి మనం మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీలో ఎవరికైనా ఈ టెంపుల్ నచ్చితే మాత్రం విజిట్ చేయండి, హైదరాబాద్కి దగ్గరలోనే ఉంది కాబట్టి. So thank you all, bye.